సీఎంపై బాల్కా నోటి దురస్ తీవ్ర పదజాలంతో ఊగిపోయిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెప్పు చూపిస్తూ తిట్ల దండకం, కేసీఆర్ నే రండ అంటావా అంటూ చిందులు, లక్షల మంది ఉన్నాం పండబెట్టి తొక్కుతాం అంటూ కామెంట్స్. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అయితే ఆ తీవ్రంగా ఫైర్ అయినటువంటి విషయం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దాదాపు మాక్సిమం చెప్పు తీసి చూపించేసేసి మా కేసీఆర్ నే రండ అంటావా, పండబెట్టి తొక్కుతాం, మా వైపు లక్షల మంది ఉన్నారని చెప్పేసి అయితే balka suman అయితే ఇక తీవ్రంగా మాట్లాడినటువంటి సందర్భం అయితే మనం చూస్తా ఉన్నాం. balka suman గారు ప్రజలకైతే నచ్చందైతే ఇదే. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రేవంత్ రెడ్డి గారు కూడా పండబెట్టి తొక్కుతామని చెప్పేసి సీఎం గారు అంటారు. ఇక్కడ మీరేమో మిమ్మల్నే పండబెట్టి తొక్కుతామని చెప్పేసి మీరు అంటా ఉంటారు. సో ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైతే ప్రభుత్వంలో ఉండి ప్రజలకు సంక్షేమం అభివృద్ధి చేయని సందర్భంలో మీరు ప్రశ్నించే గొంతుకగా బరాబర్ ప్రశ్నించే హక్కు మీకుంది, ప్రశ్నించాలి. సో అది కూడా ప్రజలకు మెచ్చేలాగానే ఉండాలి. ఎందుకనంటే ఇప్పటికే మనం దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో కుటుంబ పాలన లేకపోతే దొరల పాలన, గరిడ పాలన అని చెప్పేసి ప్రజల్లోకి అయితే కొంత బలంగా వెళ్ళేసేసి అయితే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఎన్నుకోవడం అయితే ఖచ్చితంగా జరిగింది. కాబట్టి మీరు ప్రశ్నించండి, మీ అధినేతనన్నందుకు మీరు కూడా దానికి ఒక సమంజసంగా రివర్స్ మాట్లాడాలి తప్పితే దయచేసి ఇంత తీవ్రమైనటువంటి పదజాలాన్ని అయితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని అయితే మాట్లాడడం అయితే సరైనది కాదు. ఎందుకంటే లక్షల మంది మీ వెంట ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, కోట్ల మంది ఉండొచ్చు. ఎందుకంటే దాదాపుగా ఒక 2-3% ఓట్ల తేడాతోటే మీరు ఓడిపోయిన దాని గురించి, పరాజయం పాలైన దాని గురించి అనట్లేదు. కానీ ఏదైతే ఉందో మనం విమర్శించుకునే దానికి ప్రతి విమర్శ అనేది ప్రజలకి వినసొంపుగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. chennur మాజీ ఎమ్మెల్యే balka suman మరోసారి రెచ్చిపోయారు. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర పదజాలంతో నోరు పారేసుకున్నారు. చెప్పు చూపిస్తూ చెప్పుతో కొడతా అంటూ ఊగిపోయారు. సోమవారం మంచిర్యాలలో జరిగిన బీఆర్ఎస్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో బాల్క మాట్లాడుతూ వేదికపైనే తన కాలు చెప్పును తీసి చూపిస్తూ ఇష్టమున్నట్లు సీఎం రేవంత్ రెడ్డిపై కామెంట్ చేశారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడు గుంపు మేస్త్రి ఏం మాట్లాడుతుండు, కాలం కలిసి వచ్చి నీ అదృష్టమేదో తెలంగాణ ప్రజల దురదృష్టమో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగాని లెక్క పోకిరిగాని లెక్క మాట్లాడినావు. ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి పదవిని బట్టి దానికున్న విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. కేసీఆర్ని పట్టుకుని రండా అంటావా, చెప్పు తీసుకొని కొడతా బిడ్డ, ఖబర్దార్, మేము పవర్లో లేకపోవచ్చు కానీ లక్షల మంది ఉన్నాం, కేసీఆర్ అంటే ఫండబెట్టి తొక్కుతాం అని చెప్పేసి balka suman రెచ్చిపోయి మాట్లాడానని వార్త కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఏదో తెలంగాణ ప్రజల దురదృష్టవశాత్తు నీ అదృష్టవశాత్తు పోయి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. నువ్వు ఇంతకు ముందు చేసినటువంటి ఆ పిచ్చి పిచ్చి పనులు, నువ్వు చేసినటువంటి దందాలు కానీ నువ్వు చేసిన పనులన్నీ కూడా మాకు తెలుసు అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే మన chennur మాజీ ఎమ్మెల్యే balka suman అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతా ఉన్న విషయం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ ప్రజలకి మెచ్చే విధంగా, ప్రజలకి నచ్చే విధంగా ఏదైతే వారు 6 గ్యారంటీలు కానీ ఇక మిగతా హామీలు కానీ ఏ టైం వరకు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వట్లేదు, ఏంటి అనేది ఒక ప్రణాళాత్మకంగా మీరు ముందుకు వెళ్ళేసేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి తప్పితే వ్యక్తిగతమైనటువంటి దూషణలు దయచేసి ఆ ప్రజలు మెచ్చరని చెప్పేసేసి వ్యక్తిగతం ఏమైనా ఉంటే పక్కకు పెట్టేసేసి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల అభ్యున్నతికై ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసేసి ఏదైతే మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారో అటువంటి మాటలు మాట్లాడాలని చెప్పేసేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.